జీవో తీసుకొస్తే సాక్షాత్తు ఇదే పవన్ కళ్యాణ్ గారు, సాక్షాత్తు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల కోసం ఉద్యోగం చేయకుండా సినిమా షూటింగులు చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్నటువంటి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నోటికొచ్చినట్టుగా మీరెవరు అసలు, నువ్వెవరు, డబ్బులు మాయి, మా డబ్బులతో మేం సినిమా తీసి మా ఇష్టం వచ్చినట్టు జనాలకు చూపించి మా ఇష్టం వచ్చిన రేటుకి మేము టికెట్ అమ్ముతాం, నువ్వెవడివి అని చెప్పి ఆ రోజు కారు కూతలు కూసినటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరపున గెలిచి పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫీల్డ్ని ఉద్ధరిస్తారని ఆ శాఖ ఆ పార్టీకి తీసుకుని దాని తరపున పనిచేసేటువంటి రాష్ట్ర మంత్రి చెప్పి ప్రభుత్వం తరపున మంత్రి పోలీసు శాఖని ఆదేశించాడు అంటే రాతపూర్వకంగా వీళ్ళ దౌర్భాగ్య స్థితి, వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్, వీళ్ళ రెండు ముఖాలు. ఆ రోజు ఏం మాట్లాడారు, ఇవాళ ఏం ప్రవర్తిస్తున్నారు? మరి మీరెవరు, నువ్వెవరు? సినిమా నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి తగువ నడుస్తుంటే, వాళ్ళలో వాళ్ళకి సమస్యలుంటే నీ సినిమా వాయిదా వేసుకోవాలి కదా, నీ సినిమా వాయిదా వేసుకోవాలి. అంతేగాని బెదిరించడం, జైల్లో వేస్తామని డీజీపీకి ఆదేశాలు ఇవ్వటం, ఏమంటారు దీన్ని? దివాళా కోరుతనం కాదా పవన్ కళ్యాణ్ గారిది? ఏమంటారు, దివాళా కోరుతనం కాదా అన్న? ఆ రోజు ఏం మాట్లాడావు, ఆ రోజు ఏం ఎగబడ్డావు, తెగబడ్డావు? ఇవాళ నీ చెప్పు చేతల్లో ఉండేటువంటి ఒక మంత్రితో నీ సినిమా కోసం కొన్ని థియేటర్లో పిలిచి ఏమన్నా సమస్యలు ఏంటని అడిగావా? ఆ మంత్రి అడిగాడా? ఆయన అడగడు. ఆ మంత్రి గారు అడగాలి కదా. కొన్ని సినిమా వాళ్ళని పిలిచి ఏంటి సమస్య ఏంటని అడగాలి కదా. అయ్యేం అడగరు. అడగకుండా జైల్లో వేస్తాం మీరు కనుక సినిమా ఆపితే, అంటే ఆ రోజు జూన్ 1వ తారీఖు మీ సమస్యల కోసం సమ్మె చేస్తే జైల్లో వేస్తాం, తర్వాత చేసుకోండి సమ్మె, జైల్లో వేస్తాం, ఆ వేస్తాం, ఈ వేస్తాం అని.
కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అని చెప్తారు మోటు సామెత. అట్లా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉంటే ఒక భాష, వెనకటికి పరుచూరి గోపాలకృష్ణ గారి డైలాగులు ఉండేవి, అదైతే ఇది రాసుకో, ఇదైతే అది రాసుకో అని. వీళ్ళు కూడా అంతే, పవన్ కళ్యాణ్ ముఠా కూడా అప్పుడు అది రాసుకో, ఇప్పుడు ఇది రాసుకో.
అంటే సినిమా రిలీజ్ ముందే ఇలాంటి ప్రతిపాదన రావడం ఏంటి? దీని వెనుక కుట్ర ఉంది, దీన్ని తప్పుడు సమాచారం అంటున్నారు కానీ కూడా
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను.
సినిమా.
సినిమా ఎవరిది? ప్రభుత్వాందా? థియేటర్ల ప్రభుత్వానియా? సినిమా ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చేది ప్రభుత్వమా? వీళ్ళే మాట్లాడారు ఇవన్నీ. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాడు కదా, సినిమా మాది, ప్రభుత్వానికి ఏంటి సంబంధం? సొమ్ములు మాయి, మా కష్టార్జితం, మేము చెమటోడ్చి రెక్కల ముక్కలు చేసుకుని ప్రాణాలను పణంగా పెట్టి స్టంటులు చేసి మేము ఎంత కావాలంటే అంత తీసుకుని మేము యాక్ట్ చేస్తాం. సినిమా మాది, మా ఇష్టం వచ్చినట్టు మేము అమ్ముకుంటాం, ప్రభుత్వం నువ్వెవడవా అని చెప్పి మాట్లాడినాడు. ఇవాళ నువ్వెవడవి? సినిమా థియేటర్లని వాళ్ళ సమస్యల కోసం సమ్మెకెళ్తానంటే నువ్వెవడివి అంటున్నా. పోనీ పిలిచి అడిగావా? అరే ఒక్కోటి 50 కోట్లు 100 కోట్లు విలువైనటువంటి ఆస్తిలో ఉన్న ఒక్కొక్క సినిమా హాలు మల్టీప్లెక్స్లకి అయితే కనీసం ఆ సమస్య ఏంటో తెలుసా అసలు నీకు? మల్టీప్లెక్స్లకేమో షేరింగా, పర్సంటేజా? సింగిల్ థియేటర్ అయితేనేమో అద్దెస్తావా? కనీసం వాళ్ళ బట్టలు తుక్కునే డబ్బులు కూడా రావట్లేదు కదా. దాన్ని సమస్యగా పెట్టి మాకు కూడా మల్టీప్లెక్స్లకు ఇచ్చినట్టే వారం అద్దె కాకుండా మాకు కూడా పర్సంటేజ్ ఇవ్వండి అని వాళ్ళు అంటున్నారు. ఈయన ఒక మంత్రి, ఇది ఒక శాఖ, ఇది ఒక ప్రభుత్వం, దిక్కుమాలిన ప్రభుత్వం.
2029లో వైసీపీకి అంత్యక్రియలు చేస్తామని చెప్పేసి సోమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. వాసంశెట్టి సుభాష్ కూడా దాదాపు అట్లాంటి వ్యాఖ్యలే.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏమన్నారు? అంత్యక్రియలు 29 అంత్యక్రియలు చేస్తాడు. అంత్యక్రియలు చేయటం అనేది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి నిష్ణాతుడు, వెనతో పెట్టిన విద్య, చేరదీసి రాజకీయ జీవనాన్ని కల్పించినటువంటి లేదా రాజకీయ జీవితాన్ని కల్పించినటువంటి ఎన్టీ రామారావు కూడా వీళ్ళు అంత్యక్రియలు జరిపించినటువంటి పెద్దలు వీళ్ళందరూ. కాబట్టి అలవాటు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంగతి ప్రజలు చూసుకుంటారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలో 29లో ప్రజలు తేలుస్తారు, ప్రజలు చూసుకుంటారు. మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పని, మంత్రి అవకాశం ఇవ్వలేదని ఎవరికి పెడితే రామారావు చేసినట్టు ఇంకెవరికన్నా అంత్యక్రియలు చేయబాకు.
ఆ ప్రయత్నం చేయకుండా ఉంటే సరిపోద్ది. ఇంకో ఆయన ఏమన్నాడు, ఇంకో మంత్రి ఏమంటాడు?
వాసంశెట్టి సుభాష్ కూడా దాదాపు.
ఆ వాసంశెట్టి సుభాషే ఒక చిన్న పిల్లగాడిద. వాసంశెట్టి సుభాష్ అనేవాడు ఎవడు? ఓ పిల్లగాడిదే కదా. తప్పే ఉంది, అతను పిల్లగాడిదే కాబట్టి ఆ పిల్లగాడిదలకి నాయకుడిగా ఉన్నాడని చెప్పి, గతంలో పిల్లగాడి జీవితం కాబట్టి ఆ పిల్లగాడితో మాట్లాడి ఉంటాడు అనుభవంతో. ఈయనేమో జన కార్యకర్తలకు ఏం చెప్తాడు? మీరు అరెస్ట్ అవ్వండి, ఎన్ని కేసులుంటే అంత పోటుగాళ్ళు మీరు పెద్ద పెద్ద పదవులు. ఎవరికి మహానాడు అది? ఈ రాష్ట్ర ప్రజలకైతే మాత్రం 100కు 100% అది దగానాడు మాత్రమే. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకే కాదు, గడిచిన ఒక వారం రోజులుగా ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నటువంటి తంతులు, దాంట్లో వింటున్నటువంటి ఏడుపులు, పెడబొబ్బలు అన్నీ మనం ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మాత్రమే దగానాడు కాదు అది. జెండా మోసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా దగానాడే అనేది అర్థమవుతుంది. ఇది మనం చెప్పట్ల, నేను చెప్పట్లా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పట్లా, టీడీపీ కార్యకర్తలు, నాయకులు వాళ్లే ఈ మినీ మహానాడులో చెప్తాం, చూస్తూ ఉన్నాం. ఈ కడపలో జరగబోయేది దగానాడైతే జిల్లా జిల్లాకి జరిగినటువంటి మినీ మహానాడులన్నీ కూడా.